ఇప్పటికిప్పుడు పాకిస్తాన్లో ఎన్నికలు జరిగి అక్కడ రాహుల్ గాంధీ గారు గనక పోటీ చేస్తే తప్పకుండా ఆయన ఆ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంది. ఇది నేనంటున్న మాట కాదు, నెటిజన్లు చేస్తున్న కామెంట్స్లో ఒకటి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే, రాహుల్ గాంధీ గారు యథావిధిగా బీజేపీని ఉద్దేశించి చేసేటటువంటి రాజకీయపరమైన విమర్శలు దేశ వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలుగా మారాయి. ఈ సున్నితమైన సమయంలో కూడా ఆపరేషన్ సింధూర్ని ప్రశ్నించటం, ఆర్మీని అవమానించటం, జయశంకర్ గారిని పాకిస్తాన్ స్పై అనటం, ఎన్ని యుద్ధ విమానాలు మనం పాకిస్తాన్ వల్ల కోల్పోయామో వివరాలు చెప్పమని అడగటం, వెరసి ఈ వీడియో క్లిప్స్, ఈ ట్వీట్స్ రాహుల్ గాంధీకి సంబంధించినవి పాకిస్తాన్కి ఆయుధంగా మారాయి. అది ఆ దేశంలో మీడియా ఛానల్స్లలోనూ ఇతర సోషల్ మీడియా మాధ్యమాల్లోనూ ప్లే చేసుకుంటూ ప్రపంచానికి చూపించుకుంటుంది. అందులో భాగంగా పాకిస్తాన్లో ట్రెండింగ్లోకి చేరినటువంటి రాహుల్ గాంధీ అనేది వార్త. విపరీతంగా అతనికి ఫాలోవర్స్ కూడా పెరుగుతున్నారు. లైక్ ధ్రువరాతికి ఎలాగైతే పాకిస్తాన్లో అంటే తనకున్న వ్యూవర్షిప్లో twenty five to thirty percentage of the viewership from the Pakistan, అట్లా రాహుల్ గాంధీ గారికి కూడా ఎక్కువగా ఈ యొక్క ఫాలోవర్స్ పెరుగుతున్నారు ఫ్రమ్ the Pakistan. ఇది ప్రస్తుతానికి చర్చనీయాంశంగా ఉంది. మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాహుల్ గాంధీ మాట్లాడుతున్న క్రమంలో దీన్ని Pakistan media, social media warriors ఆయుధంగా మార్చుకుంటున్నారంట. రాహుల్ గాంధీకి సపోర్టుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారంట. దీంతో పాకిస్తాన్లో రాహుల్ గాంధీ పేరు ట్రెండింగ్లోకి వచ్చింది. ఇది వార్త. ఇప్పుడు మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను చాలా సందర్భాల్లో చెప్పాను, అది ఏ స్థాయిలో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, దానికి ఒక ఫిల్టర్ ఉంటుంది కదా. అలా కాకుండా ఒక పాకిస్తాన్, ఒక చైనా, ఒక అమెరికా ఎలాగైతే కుయుక్తులతో భారతదేశం మధ్య దాడులు చేస్తుందో, మాట్లాడుతుందో, అట్లానే మనం కూడా మాట్లాడామనుకోండి విపక్ష హోదాలో, ఆటోమేటిక్గా పాకిస్తాన్కి మనకి తేడా లేకుండా పోతుంది. అది ఇతర దేశాలకు అనుకూలమైన విధంగా మన యొక్క భాష ఉంది అంటే ఆటోమేటిక్గా మనం తప్పు చేస్తున్నట్టే లెక్క. మనల్ని మనం సవరించుకోవాలి, ఈ ధోరణి, ఈ రాజకీయ ధోరణి మార్చుకోవాలి. లేదు ఇలాగే కొనసాగుతాము అంటే ఇంకా కాలమే డిసైడ్ చేయాలి ఇక ఎవరి భవిష్యత్తు ఏంటి అనేది.